ఇట్లా 1000 మంది వచ్చారనుకోండి, 10 మందిని పేరు పెట్టి పిలుస్తారు. 990 మంది మరి దేవుని దృష్టిలో లేనట్టేనా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దైవజనాంగమా, కాకినాడ సభలో ఒక 2 వీడియోలు రిలీజ్ అయినాయి. అమ్మ తేజ గారు మరి ఒక కుష్టి వ్యాధి ఉన్నటువంటి ఒక సహోదరి స్టేజ్ మీదకి వస్తే ప్రార్థన చేయకోకుండా నెట్టేశారని చెప్తుంది ఆమె. ఆమె ఎక్కడనో రాజమండ్రి అవతల నుంచి మరి ప్రయాసపడి వచ్చానండి, నాకు ప్రార్థన చేయలేదు, నన్ను పట్టించుకోలేదు, స్టేజ్ మీదకి పోతే మళ్ళీ నెట్టేశారు, నా కాలుకు దెబ్బ తగిలింది, నాకు ఈ కుష్టి వ్యాధి కాళ్ళల్లోనూ చేతులల్లోనూ ఉంది, ఈ కుష్టి వ్యాధి పోవాలని నేను భారంతో వచ్చానండి, నన్ను పట్టించుకోలేదని ఒక సహోదరి సాక్ష్యం చెప్తుంది. ఈమె చెప్పేదాన్ని ఈమె ఇంటర్వ్యూ చేసేటువంటి వ్యక్తి కూడా క్రైస్తవుడే. ఎందుకనంటే ఆయన మాటలను బట్టి, ఆయన పద్ధతిని బట్టి, ఆయన యొక్క మాట్లాడే విధానాన్ని బట్టి అర్థమైపోతుంది ఆయన కూడా క్రైస్తవుడని. ఆయన అడుగుతుండు, ఏమని అడుగుతుండు? అమ్మా, నువ్వు ఇక్కడ ప్రార్థనకి ఎంత దూరం నుంచి వచ్చావు, ఎట్లా వచ్చావు, స్టేజ్ మీద నిన్ను పిలిచారా, ప్రార్థన చేశారా, అద్భుతం జరిగిందా, ఎందుకు జరగలేదు, ఇట్లా రకరకాల క్వశ్చన్లు రీజన్లు తీసి అడుగుతా ఉన్నారు. ఓకే, మీ వర్షన్ని అర్థం చేసుకోగలము. ఇప్పుడు మీరు ఏ ఉద్దేశంతో అక్కడికి వచ్చారు అనేది ఫస్ట్ రీజన్ మనం ఆలోచన చేద్దాం. వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చారనంటే, ఇక్కడ అద్భుతాలు జరగట్లేదు, ఉట్టిగానే పేరు పెట్టి పిలిచి అందరినీ ఏదో నడిపిస్తున్నారు, అది మేము రుజువు చేయాలి అన్న ఒక ఉద్దేశంతో అక్కడికి వచ్చారు. ఇప్పుడు వీళ్ళనే వర్షన్ ఏంటంటే, అమ్మా తేజ గారి దగ్గర అద్భుతాలే ఉంటే ఎందుకు ఈ కుష్టి వ్యాధి ఉన్నటువంటి సహోదరిని బయటికి పంపిస్తాడు? ఇప్పుడు ఎందుకు ఏమైనా బయటికి పంపించాలి? ఇప్పుడు ఒకవేళ మేము ఏదో ఛాలెంజ్ కోసం తీసుకొచ్చాం, తీసుకొచ్చినప్పుడు స్టేజ్ మీద ప్రార్థన చేసి నిరూపించుకుంటే మేము కూడా నమ్ముతాం కదా, వచ్చిన మా జీవితాలు కూడా మారిపోతాయి కదా, మా కళ్ళు కూడా తెరవబడతాయి కదా, మేము కూడా సత్యాన్ని తెలుసుకుంటాం కదా అనేది వీళ్ళ వాదన. అయితే సోదరా, ఒక విషయం మనం బైబిల్లో గమనిద్దాం. అదేంటిదంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. స్వస్థపరచడానికి మరొక వ్యక్తితో సంబంధం లేదు. ఈ స్వస్థత గురించి బైబిల్లో నీ కానుంచి మొదలు పెడితే అలా అలానే పెరుక్కుండా పోద్ది. మొదట నీ విశ్వాసం, తర్వాత సంఘ పెద్దలందరూ కలిసి నూనె రాసి ప్రార్థన చేస్తే ఆ రోగి స్వస్థపరుస్తాడు. ఆ తర్వాత సేవకులు ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరుస్తాడు. ఇట్లా ఒక్కొక్క తంతులుగా మనం చూస్తున్నాం. అయితే మొట్టమొదటిది ఏంటంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. ఇది అయితే ఈ విశ్వాసంతో 18 సంవత్సరాల నుంచి మందిరానికి వస్తుంది నడుము వంగిపోయినటువంటి ఒక పెద్ద ఆవిడ. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమెను స్వస్థపరిచాడు. 18 సంవత్సరాలు మందిరానికి వస్తుంది, ఏమంటే స్వస్థత రాలేదు కదా. ఒక్కసారి బాగా ఆలోచన చేయండి. ఒకవేళ అమ్మా తేజ గారు స్వస్థత పరచలేదు అనుకుందాం, కానీ దాన్ని మీరు అలా చేసి, సరే ఆయన రియలో మరి అది ఏ విధంగా చేస్తుండో దాన్ని బయట పెడదామని మీరు అనుకుంటున్నారేమో, కానీ సమాజం దాన్ని ఏ విధంగా చూస్తుందని అంటే, ఈ ప్రార్థన చేసే వాళ్ళే స్వస్థత లేవని చెప్తున్నారు కాబట్టి యేసు ప్రభు ద్వారా స్వస్థత కలగట్లేదని అనుకుంటారు చాలామంది. ఇప్పుడు దాన్ని మీరు ఎలా రుజువు చేయాలా, ఏ విధంగా రుజువు చేయాలా? ఆయన రుజువు చేయాల్సినంత అవసరం ఏమున్నది? ఇప్పుడు స్వస్థత కలగలేదు లేదా కలిగింది, దానివల్ల ఇప్పుడు ఆయన పరువు తీస్తే వచ్చిన నష్టం ఏంటి, వచ్చిన లాభం ఏంటి, దానివల్ల ప్రయోజనం ఏంటి? ఇన్ని క్వశ్చన్లు ఉన్నాయి. సరే అది మంచి చేస్తుండో చెడు చేస్తుండో ఏం చేస్తుండో నమ్మే వాళ్ళు నమ్ముతురు, పోయే వాళ్ళు పోతుర్రు. అయినా ఇంకొక ఆమె కూడా ఆమెను ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఏమని ఇంటర్వ్యూ చేస్తున్నారు? అమ్మా నువ్వు అక్కడ ప్రార్థన పోయాను, నిన్ను పేరు పెట్టి పిలిచిండా అని అంటే ఆమె చెప్తూనే ఉంది, ఆత్మ ఉన్నది కానీ అనుకుంటా ఏదో చెప్తుంది ఆమె. చెప్తూ నా పక్కనున్న వాళ్ళని చూసినా వాళ్ళ ఆ బాబుకి బాగలేదు, ఆ బాబుని పేరు పెట్టి పిలుతాడు అనుకుంటా కానీ ఆ బాబుని పిలవలేదు, వాళ్ళ అమ్మని పిలిచిండు, ఆ బాబుని స్వస్థపరచలేదు అని ఆమె చెప్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఆడికొచ్చి పోయే వాళ్ళని ఒక్కొక్కరిని మైకులు బట్టి అడిగి మీకు స్వస్థత కలిగిందా, మీకు స్వస్థత కలిగిందా, మీకు విడుదల కలిగిందా, మీకు అద్భుతాలు జరిగాయా అని. నేను ఇప్పుడు ఆ స్వస్థత ప్రార్థన కోసం పోయే వాళ్ళకి ఒక మాట చెప్తున్నా వినండి. యేసుక్రీస్తు ప్రభుల వారు జక్కయ్యని పేరు పెట్టి పిలిచిండు. జక్కయ్యని పేరు పెట్టి పిలిస్తే జక్కయ్యకి ఇమ్మీడియట్గా రక్షణ వచ్చింది. జక్కయ్య ఆన్ the spot మారు మనసు వచ్చేసింది. ప్రభుని ఇంట్లోకి చేర్చుకున్నాడు, జీవితం మారిపోయింది. పేరు పెట్టి ఒక మనిషిని పిలవటం అంటే అది సర్వసాధారణమైన విషయం కాదు. అయితే నేను చెప్పే మాట ఏమిటనంటే, ఒకవేళ అది దేవుని వలన జరిగేదా దాన్ని ఎవ్వరూ వ్యర్థపరచలేరు. అది ఒకవేళ మనుషుల వలన కలిగేదైతే అది వ్యర్థమైపోద్ది. ఇకపోతే దేవుడు నిన్ను ఏ ఉపదేశ క్రమానికి అప్పగించిండో, ఏ సంఘానికి నిన్ను అప్పగించిండో అక్కడ చక్కగా నీ ఆత్మీయతను ముందుకు తీసుకెళ్తూ ప్రార్థనలో ఎదిగితే సరిపోతుంది. ఒకవేళ అవతల ఫేక్ అయినా నిజమైనా రియల్ అయినా ఏదైనా వాళ్ళ గురించి మనం మానేసి మనకున్న సంఘాలను బట్టి మనం ముందుకెళ్తే సరిపోతుంది. ఒకవేళ వాళ్ళు కొత్త వాళ్ళ కోసం ఎవరైనా కొత్త వాళ్ళు వస్తున్నారు, ఎవరైనా వాళ్ళ కోసం ప్రార్థన వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు, దానికి నిన్ను ఏమీ అడగలేదు కదా. ఇప్పుడు మనం పోవాల్సిన దారి ఏంటంటే, ఒక ఆత్మీయంగా ఎదుగుతున్న వ్యక్తి తాను ప్రార్థన చేసుకోవాలి, ఆ వాక్యం ద్వారా కట్టబడాలి, ఆత్మీయంగా ఎదగాలని మాత్రమే ఆలోచిస్తాడు తప్ప మరి ఇక దేని గురించి ఆలోచించడు.
ఇట్లా 1000 మంది వచ్చారనుకోండి, 10 మందిని పేరు పెట్టి పిలుస్తారు. 990 మంది మరి దేవుని అని ఒక ఆయన క్వశ్చన్ వేసిండు. దీనికి నేనేం సమాధానం చెప్తున్నంటే, ఈ విధంగా నన్ను పేరు పెట్టి పిలవలేదు, నన్ను తలవలేదు, మరొక నెల పిలుస్తారేమో, మరొక నెల పిలుస్తారేమో, మరొక నెల పిలుస్తారేమో అని అనుకునేదానికంటే సాక్షాత్తు మోకాలుంచి ప్రభు పాదాలు పట్టుకొని ఒక అన్న వలె ప్రార్థన అంతా అయిపోయినాక అందరు వెళ్ళిపోయినప్పటికీ కూడా తినే అన్నం పక్కన పడేసి వచ్చి దేవుని మందిరంలో మొరపెట్టి ప్రార్థన చేసిన అన్న. దానివల్ల సేవకుడు వచ్చి చెప్తుండమ్మా, ఏమన్నా తాగొచ్చావా అని. నువ్వు తాగి రాలేదయ్యా, నేను నా దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరిస్తున్నానని. ఆ విధంగా దేవుని సన్నిధిలో కుమ్మరించండి. పరిగెత్తటం మీ వంతే, పరుగు తీయటం మీ వంతే. పోతిరి, అక్కడ అద్భుతాలు జరగట్లేదని చెప్తుండేది. ఇప్పుడు అయినా ఒక విషయం బాగా బాగా గుర్తుపెట్టుకోండి, కార్యం చేసేది ఎవరు? దేవుడు. ఆయన అక్కడ, ఇక్కడ, ఇక్కడ, అక్కడ అన్ని చోట్ల ఆయన ఉంటాడు. ఆయన అన్ని చోట్ల ఉంటాడు. ఈ సేవకుల్లోనే ఆ సేవకులు, ఏ సేవకునైనా దేవుడు ఎన్నుకున్నాడంటే ప్రతి సేవకుల్లో ప్రభు ఉంటాడు. గారిడి సీమోను ఉన్నాడు కదా, గారిడి సీమోను మరి పేతురు యోహాన్లు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర అంత డబ్బులు పెట్టి ఆ వరం నాకు ఏమంటే ఏమన్నాడు? పేతురు యోహాన్లు ఏమన్నారు? మీ సేవకుడు ఫిలిప్పు కదా, నీ హృదయం దేవుని ఎదుట సరైనదిగా లేదు, ముందు దాన్ని సరి చేసుకో. దేవుని యొక్క వరాన్ని ధనంతో కొనలేవు. నువ్వు ఫిలిప్పు గారు నీకు ప్రార్థన చేస్తే నువ్వు గాడి వదిలిపెట్టినావు కదా, ఫిలిప్పు గారు బాప్తీసం ఇస్తే నువ్వు రక్షణలోకి వచ్చినావు కదా, నువ్వు ఫిలిప్పు గారి దగ్గర నుంచే కదా మళ్ళీ డబ్బు తీసుకొచ్చి మళ్ళీ సొంత ఆలోచనలు ఏంటిది? నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను ఎన్నుకున్న దేవుడు, నిన్ను రక్షణలోకి తీసుకొచ్చినటువంటి దేవుడు, నిన్ను ఏ సేవకుడైతే నీకోసం ప్రార్థన చేసిండో, ఏ సేవకుడైతే నీకోసం మొరపెట్టిండో, ఏ సేవకుడైతే నీకోసం కన్నీరు గార్చిండో, ఏ సేవకుడైతే నీ కొరకు అంగలార్చిండో, ఆ సేవకుని దగ్గర ఆ సంఘంలో నువ్వు మొరపెట్టడం ప్రారంభించు, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ఎందుకనంటే పరిచర్యలు నానా విధంగా ఉన్న ప్రభువు మాత్రం ఒక్కడే. ఆత్మవరాలు ఎన్నున్నా ఆత్మ మాత్రం ఒక్కటే. అది ఏ వరమైనా సరే కార్యం చేసే ఆత్మ ఒక్కటే. ఆ ఆత్మ మీ సంఘంలో చేస్తుంది, ప్రతి ఒక్కరి సంఘంలో చేస్తుంది. కనుక ఆత్మ ద్వారా జరిగే ప్రతి కార్యం ప్రతి చోట జరుగుద్ది కనుక భయపడాల్సిన పని లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మను మన కొరకు పంపి ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఈ అన్ని కార్యాలు జరిగిస్తున్నాడు కనుక దిగులు పడకండి, కంగారు పడకండి, పేరు పెట్టి పిలవలేదని బాధపడకండి, స్వస్థత జరగలేదని టెన్షన్ పడకండి. దేవుడు తప్పకుండా స్వస్థత చేస్తాడు. మీ వ్యక్తిగతంగా మీరు ప్రార్థించుకోండి. పోవటం వాళ్ళని బ్లేమ్ చేయటం కాకుండా మీ ఆత్మీయ జీవితాన్ని మీరు కాపాడుకోండి. ప్రభు రాకడికి సిద్ధపడండి. బైబిల్ వాక్యం స్పష్టంగా చెప్తుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. పోవటం ఎందుకు, వాళ్ళ పరువు తీయటం ఎందుకు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నాడు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుచును. ఇంకా మంచిగా అర్థం కావాలంటే, ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూడి ఉంటారో వారి మధ్య దేవుడు ఉంటానన్నాడు. మనుషులు కాదు, ప్రవక్తలు కాదు, పేరు పెట్టి పిలిచేవాళ్ళు కాదు, పెద్ద పెద్ద సేవకులు కాదు, దేవుడు సాక్షాత్తు దేవుడే ఉంటానన్నాడు. మీరు ఆత్మీయంగా కలిసి కూడుకొని ప్రార్థన చేసుకోండి, ప్రభు తప్పకుండా కార్యం చేస్తాడు. గర్భఫలం లేకపోతే దేవుడు తప్పకుండా ఇస్తాడు. రోగాలతో బాధపడుతున్నారా? భయపడకండి, బెదరకండి, దేవుడు తప్పకుండా స్వస్థపరుస్తాడు. ఎందుకనంటే ప్రభు చెప్పిన మాట ఒకటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. 10 మంది కుష్ఠరోగులైతే 10 మందిని బాగు చేసిండు ఆయన, ఒక్కరిని కూడా వదిలిపెట్టలేదు. అప్పటికి అడుగుతుండగా 10 మంది శుద్ధులైరి కారా అని అడిగిండు. అంటే స్వస్థపరిచే దేవుడు ఉన్నాడు, భయపడకండి. నా పేరు పెట్టి పిలవలేదని దిగులు పడకండి. దిగులు పడి 10 మందికి ప్రచారం చేయకండి, వాళ్ళ మీద చెడ్డగా ప్రచారం చేయకండి. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, పోవాలనుకుంటే పోండి, పేరు పెట్టి పిలిస్తే, లేకపోతే మీకు ఏదైనా అద్భుత కార్యం జరిగితే సాక్ష్యం చెప్పండి. మీకు ఏదైనా అనిపిస్తే మీరు ఆ విధంగా నడవండి. ఒకవేళ అది తప్పు అనిపిస్తే ఆగిపోండి. అంతేగాని 10 మందిలో ఇది ఎట్ట జరుగుతుంది, ఆయన దొంగ ఈయన దొంగ, వాదోపవాదాలు మాని ఆత్మీయంగా ఎదగండి. దయచేసి యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినట్టుగా వాక్యం మీద కట్టబడండి, వాక్యం మీద కట్టబడండి, పరిశుద్ధాత్మ నడిపింపులో ఎదగండి. సమస్తమును ప్రభు అనుగ్రహిస్తాడు. ఏం కంగారు పడకండి, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. మీరు విశ్వాసంతో ప్రార్థన చేసుకోండి. సంఘాలు బెదరొద్దు, చెదరొద్దు. ప్రభు అన్ని చోట్ల ఉంటాడు, అంతటా ఉంటాడు, అందరినీ బాగు చేస్తాడు. మనుషులు చూసేదానికంటే ప్రభువు చూసేటట్టుగా ప్రార్థన చేయి. ప్రభువే తప్పకుండా అద్భుతం చేస్తాడు. ప్రభువే నిన్ను పేరు పెట్టి పిలుస్తాడు. ప్రభువే నిన్ను అద్భుతకరంగా కార్యం చేస్తాడు. దయచేసి పొరపాటున ఎవరి మీద నిందలేయకండి. ఒకరిని పాడు చేయాలని చూడకూడదు. అందరం కలిసిమెలిసి ఉందాం. మరి ఎవరు చేసేది వాళ్ళు చేసుకొనియండి. దాని ద్వారా కొన్ని ఆత్మలైనా పట్టబడతాయి కదా, ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయటం? ఒకవేళ ఏదైనా పొరపాటు అనిపిస్తుంది, లేకపోతే క్రైస్తవ సమాజానికి ఏదైనా అనిపిస్తుందంటే కూర్చొని చర్చించండి. ఇది తప్పని రుజువు చేయండి. ఇది తప్పు బ్రదర్ అని రుజువు చేయండి. అంతేగాని పోయి వాళ్ళ మీద వీళ్ళ మీద అట్లా చెప్పి అన్యజనులకు దొరికిపోయి అన్యజనులకు అవకాశం ఇచ్చి మరి దేవుని నామం దూషణ పాలు చేయకండి. దయచేసి మీరు అందరూ ఆలకిస్తారని ప్రభు పేరట మీ సహోదరుడు ఎలీషా. ఒకవేళ నాదైనా తప్పు ఉంటే మన్నించండి.